Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము భూమి మీదనే పరలోకమును అనుభవించుము, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ముప్పై ఐదవ వచనము. ప్రపంచమందలి అతిపెద్ద చమురు కంపెనీకి స్వంతదారుడైన జాన్ రాకెఫెల్లర్ జాన్ రాక్ఫెల్లర్ యొక్క జీవితమంతటిని ఈ వాక్యభాగము మార్చివేసినది. అతడు ముప్పై ఐదు సంవత్సరముల వయసులో నున్నప్పుడే కోటీశ్వరుడయ్యెను. అయితే అతని యొక్క యాభయో ఏట అతడు క్యాన్సర్ వ్యాధితో మరణస్థితిలో ఉండెను. వైద్యులు అతడు కేవలము ఆరు వారములు మాత్రమే జీవించగలడని తెలిపిరి. అతడు ఆస్తిని పోగు చేసుకొనుచు శత్రువులను కూడా పోగు చేసుకున్నాడు కనుక అతనికి మరణము సమీపించుచున్నను అతనిని కాపాడుటకు అంగరక్షకులు అవసరమై యుండిరి. నిస్సహాయుడై నిరీక్షణ లేక నిరాశలోనున్నవాడై మరణించనయ్యుండగా రాక్ఫెల్లర్ ఈ వాక్యమును చదువుట సంభవించెను. అది నిజముగా అతనికి కనువిప్పు కలిగించెను. అతడు తన జీవితకాలమంతయు తాను చేయుచుండినది పుచ్చుకొనుట, కేవలం పుచ్చుకొనుటయే. ఎంత ఎక్కువగా పుచ్చుకొనెనో అంత అధికముగా పేరాశ గలవాడయ్యెను మరియు అంత అసంతోషముతో నిండినవాడాయెను. ఇప్పుడు చివరిగా ప్రపంచములోని మిక్కిలి ఐశ్వర్యవంతులలో ఒకడుగానున్న తాను మిక్కిలి దౌర్భాగ్యమైన మనుషులలో కూడా ఒకడాయనని గ్రహించెను. వెంటనే అతడు పేదలకు ధనము పంచిపెట్టుటకు ప్రారంభించెను. న్యూయార్క్ పట్టణపు వీధులలో అతడు డాలరు నోట్లు దానము చేసెను. వైద్యశాలలకు, ధర్మ సంస్థలకు విస్తారముగా విరాళాలిచ్చెను. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అను వాక్యము ఎంత నిజమని కనుగొనినప్పుడు అతడెంతో ఆశ్చర్యమును అత్యానందమును పొందగలిగెను. అతడెంత అధికముగా ఇచ్చెనో అంత అధికముగా సంతోషభరితుడాయెను. చివరిగా ఆరు వారములు మాత్రమే జీవించునని చెప్పబడిన ఆ వ్యక్తి అతనికి యాభై సంవత్సరముల వయస్సు ఉన్నప్పుడు చెప్పబడెను. తొంభై లేక తొంభై రెండు సంవత్సరముల వయస్సు వరకు సంతోషమును అనుభవించి మంచి ఆరోగ్యముతో జీవించెను. ఆఖరికి అతడు మరణించేటప్పుడు ప్రపంచమందంతటా అతనికి స్నేహితులే ఉండిరి కాని శత్రువులు లేకుండిరి. పరలోకము ఇచ్చినటువంటి స్థలమై ఉన్నది. వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము. వాస్తవముగా దేవునికిచ్చుటయే పరలోకమై ఉండగా స్వార్థముతో అంతయు తన కొరకు దాచిపెట్టుకొనుటయే నరకమై ఉన్నది. భూమి మీద తమ ధనమును దేవుని గొర్రెపిల్ల యేసుకు ఇచ్చుటకు నేర్చుకొనని వారు పరలోకములో ఏలాగు ఇచ్చెదరు?
ఇచ్చుటకు మన యొద్ద ఏమీయూ లేకుండు వరకు మన శరీరమును, మన సమయమును, మన వరములను, మన ధనమును మరియు మనకు కలిగినదంతయు ఇచ్చుటకును, ముత్యపు గుమ్మముల యొద్ద ప్రభువు మనలను సంధించి, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీ ప్రభువు యొక్క సంతోషములో ప్రవేశింపుము అని చెప్పు దినము వరకు ఆయనకు ఇచ్చుటకు ప్రభువే మనకు సహాయము చేయును కాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.